Welcome to Finland Telugu Family.
A super. మా పాప బర్త్డే జరిగింది కదా అండి. సో నేను ఆల్రెడీ ఆ వ్లాగ్ చేశాను. ఇవైతే మా పాప బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అండి. ఏమేమి ఉన్నాయో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. సో ఫస్ట్ ఇది ఓపెన్ ఏది ఓపెన్ చేద్దాం తీక్షణ?
ఇది.
సరే, ఓపెన్ చేయి. పేరు ఏమి చదవద్దు.
Happy birthday Tikshana.
Happy birthday to Tikshana.
Okay, open చేస్తా. నేను ఓపెన్ చేస్తా.
చేయి చేయి.
ఇది ఉంది కదా, ఇది తీస్తా.
సరే తీక్షణ, ఓపెన్ చేద్దామా?
వెయిట్ అమ్మా, నాన్న సిజర్ తీసుకొస్తాడు.
బాబోయ్, సరేలే, నాన్న సిజర్స్ తీసుకొస్తాడు, వెయిట్ చేద్దాంలే.
తీక్షణ ఇదిగో.
నాకు ఒక సిజర్, నేను అసలు కట్ చేస్తా. నైస్ నైస్.
తీక్షణ కూడా సేమ్ డ్రెస్ అయితే కుట్టించాం కదండి, వీడియోలో చూపించాను ఆల్రెడీ, బట్ చేంజ్ చేసేసాము, అంతసేపు ఉంచుకోలేదని చెప్పేసి. వావ్ తీక్షణ, బాగుందా?
కింబిల్.
బాగుంది.
ఓకేనా? ఓకే.
డ్రెస్.
వావ్, ఓపెన్ చేయి, చూపించు.
ఇది
ఏంటిది?
జాకెట్.
జాకెట్. వావ్, భలే ఉంది తీక్షణ కదా. నెక్స్ట్ అయితే ఇదండి, తీక్షణకి జాకెట్ వచ్చింది, అలాగే వన్ పేర్ డ్రెస్ కూడా వచ్చింది. బాగుంది కదా తీక్షణ? ఇవి కూడా ఇక్కడ పెట్టేద్దాం.
అయితే నైస్ ఇది.
నెక్స్ట్ ఇది గిఫ్ట్ కార్డ్. చూపించు.
నేను ఏదో ఒకటి కొనుక్కోవచ్చు.
<laughs> ఏదో ఒకటి కొనుక్కుంది కానీ, ఓకేనా? ఏదో ఒకటి కొనుక్కోచ్చంట, చూడు దీనికి. తీక్షణ గ్రీటింగ్ కార్డు.
చూడు.
ఓ భలే ఉంది. ఇది ఎవరు, తీక్షణనా ఇది? చూపించు.
ఇది నేను డెకరేషన్ చేశాను.
ఇదిగో ఇది కూడా వచ్చిందిరా ఇంకొకటి.
Wait,
ఇందులో కూడా నువ్వు ఉన్నావేమో చూడు.
ఇదైతే
తీక్షణ ఇదిగో.
వావ్.
వావ్. <gasps> వావ్.
ఓకేనా?
Now it's wait, wait. నా handbag, cute handbag.
ఏది? ఓ cute hand bag.
ఇక్కడ పెట్టా.
ఇది నీకు ఇష్టం కదా ఇవి. లెగోస్.
కాదు, హనాబీ. హనాబీ సిజర్స్ ఇవి.
ఇది కూడా ఓపెన్ చేస్తాను, నేను ఓపెన్ చేస్తాను ఇది.
నేను ఓపెన్ చేస్తా.
సరే, ఓపెన్ చేయవే, అన్నీ ఓపెన్ చేయి.
వాచ్.
వాచ్, అబ్బా భలే ఉంది తీక్షణ, బాగుంది కదా. తర్వాత పెట్టుకుంది కానీ. ఓకే.
ఓకే.
చూపించు.
Watch. My Elsa. What?
ఏంటి ఇది? బ్రష్ ఉందిరా ఇందులో.
Electric Elsa brush.
ఓ అవునా, బాగుంది కదా, చూపించు. వావ్, భలే ఉంది కదా గ్రీటింగ్ కార్డ్. ఇందులో తీక్షణ ఉందా చూడు, తీక్షణ ఉందేమో.
ఉంది.
ఏది? ఏ తీక్షణ, అందరూ నిన్ను భలే డ్రా చేస్తున్నారమ్మా కదా.
Wait, wait.
బాగుంది కదా, క్యూట్ ఉంది. వావ్ తీక్షణ.
గిటార్. నేను ఓపెన్ చేస్తా.
ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను.
ఆ గిటార్, ఆ గిటార్.
ఇది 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 కూడా బాగుంది చూడు పిల్లో.
ఖుషి మెలాన్.
అమ్మో నీకు అన్నీ తెలుసే.
ఖుషి మెలాన్.
బాగుంది.
ఇది గిటార్.
<laughs> తీక్షణకు బాగా నచ్చింది. వావ్ తీక్షణ చూడు.
మూమిన్.
మనం లైట్ ఆఫ్ చేసుకొని ఇది దీంతో
పర్లేదు, కనిపించదు.
తర్వాత చూపిద్దాంలే తీక్షణ, కానీ బాగుంది కదా. ఇది కూడా బాగుంది కదా. సరే సరే. వావ్ తీక్షణ భలే ఉందిరా గిటార్. ఇలా చూపించేసి.
గిటార్.
ఇది గిటార్ బాగుంది కదా తీక్షణ.
నేను నా నా నా.
తీక్షణ.
ఇదేంటిది? ఆ కలర్.
వావ్ తీక్షణ బ్రేస్లెట్స్.
కాదు.
అవును తీక్షణ.
కాదు, ఇది చేతులు.
అదే బ్రేస్లెట్.
నెయ్యి బ్రేస్లెట్స్ బాగున్నాయి.
చాలా బాగుంది.
పెట్టుకుంటా.
ఇంకో కార్డు వచ్చిందిరా.
సరే. ఇదిగో.
చూపించు.
ఏది కార్డా? మళ్ళీ కొనుక్కోవచ్చు. సరే.
మళ్ళీ కొనుక్కోవచ్చు.
సరే సరే.
కృష్ణ.
ఏంటి తీక్షణ ఇది? ఏ క్యూట్ బేబీ.
మనం కలర్ చేయొచ్చు అంత.
అవునవును, నువ్వు కలర్ చేస్తావా? బాగుంది.
ఏ చిట్టి, ఇదేంటిది?
Unicorn horse.
Wow!
ఈ బార్బీతో నచ్చిందే నాకు ఉంది బార్బీతో.
ఇది ఇది ఉంది, ఇది ఉంది కదా, కానీ చాలా నచ్చింది.
దువన్ ఉంది, దువన్.
దూకో దూకో దూకో. చూపిద్దామా? నచ్చింది?
నచ్చింది. Wow, super.
Wow, super అంటే.
కార్డా? కార్స్ లేవు.
ట్రాక్ రా ఇది.
ఇది ట్రాక్.
ఇలా ట్రాక్ సెట్ చేసుకొని.
కానీ ట్రైన్ లేరు కదా.
ఇదిగో.
ట్రైన్ ఇదిగో, ట్రైన్ ఇదిగో.
ఓకే.
నచ్చింది?
Wow, super.
తీక్షణ, ఈ డ్రెస్ చూడు, భలే ఉంది కదా క్యూట్ గా, చూడు.
అవును.
అండ్ బెల్ట్ కూడా వచ్చింది. అమ్మా అమ్మా, తెగ.
సరే, వెనకాల పెడదాం.
ఇదిగో.
వావ్.
వావ్.
పజల్.
పజిల్.
ఇంకోటి ఉంది.
ఇందులో
వెయిట్, ఇది
హ్యాపీ బర్త్డే తీక్షణ అంటారా?
Happy birthday Tikshana. Wow, 5 వేసి నువ్వు కూడా ఈసారి గ్రీటింగ్ కార్డ్స్ ఇద్దు కానీ అందరికి, ఓకేనా? నీకు చాలా గ్రీటింగ్ కార్డ్స్ వచ్చినాయి ఈసారి.
అందరికి గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తే గిఫ్ట్ ఏమి ఇవ్వాలి?
అయ్యో, గిఫ్ట్ తో పాటు గ్రీటింగ్ కార్డ్ కూడా ఇద్దు కానీ, సరేనా? ఇది బాగా ఎక్కువైపోయింది. ఇందులో మళ్ళీ కార్డ్ కూడా ఉంది.
నేను మళ్ళీ కొనుక్కోవచ్చు.
సరే కొనుక్కో, నీకేది కావాలంటే అది కొనుక్కో. ఇదిగో.
పజల్.
పజిలా?
ఎస్.
ఇది చూపించు, puzzle.
Puzzle. Puzzle.
Puzzle.
Puzzle.
Hand bag.
Happy birthday Tikshana.
Tikshana, దాని మీద ఏమన్నా హ్యాపీ బర్త్డే భలే ఉంది కదా Tikshana. Love love love.
Love hand bag.
Okay, and ఇంకొకటి ఇందులో ఏదో ఉందిరా.
మళ్ళీ సాఫ్ట్ జాకెట్.
ఆ jacket.
Soft soft.
Soft. Okay okay, అక్కడ పెట్టేసి.
దగ్గర పెట్టాలి. ఫోన్.
ఫోన్ ఏ.
పాపా పిక్ ఫోన్ ఎవరితో నేను మాట్లాడచ్చు.
మాట్లాడతావా నువ్వు? సరే. అలాగే ఇదొక గిఫ్ట్ కార్డ్.
నేను ఏదో ఒకటి కొనుక్కోవచ్చు.
ఇంకా కొనుక్కో కొనుక్కో కొనుక్కో.
మళ్ళీ ఇదొక గిఫ్ట్ కార్డ్.
మళ్ళీ నేను కొనుక్కోవచ్చు ఇదొకటి.
ఏదో ఒకటి కొనుక్కోవచ్చు.
నేను కొనుక్కోవచ్చు ఇదొకటి మళ్ళీ.
ఇదిగో ఇదొక డ్రెస్ చూపిద్దాం. ఒక డ్రెస్ బాగుందిరా, కలర్ నీకు భలే ఉంటది తీక్షణ, క్యూట్ ఉంది కదా. ఏ షూస్ చాలా బాగున్నాయి, బటర్ఫ్లై షూస్.
సూపర్.
ఇది కూడా ఉంటది.
సూపర్.
వావ్, బాగుంది.
బాగుందా? అబ్బా, నీకు కలర్ భలే ఉంటది తీక్షణ కదా, క్యూట్ ఉంటది.
Thank you friends, అందరికి నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాను. ఆ గిఫ్ట్ ఇస్తారు అని నాకు తెలీదు.
ఓ, నీకు గిఫ్ట్స్ ఇస్తారని తెలీదా? ఓకే సరే, అయితే మరి గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళందరికీ thanks చెప్పావా?
Thank you friends.
Gifts ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, అన్ని గిఫ్ట్ బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
Thank you everyone.
Thank you everyone.
ఇవన్నీ తీక్షణ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అండి. మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ షేర్ చేయాలని చెప్పి పోస్ట్ చేసాము. గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thanks for watching.
First మనం లైట్ ఆఫ్ చేసి ఇది చేస్తే, ఓ మనం స్క్వేర్ చేస్తే ఇది పట్టుకొని ఇలా తీసుకెళ్ళచ్చు. ఇది అప్పుడు మనం చాలా హెల్ప్ చేసుకోవచ్చు.